Hi friends, welcome to Kalki Sainik and Navodaya Academy. మనం number system, factors and multiples, అలానే ఫ్రాక్షన్స్, ఇప్పుడు వచ్చేసరికి నాన్న డెసిమల్స్, వీటిల్లో ఏవైతే ఇంపార్టెంట్ కాన్సెప్ట్లు ఉన్నాయో నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగాడో వాటి గురించి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చాప్టర్ వైజ్ గా చూసుకుంటే చాలా డెప్త్ గా చెప్పాను నాన్న, యూట్యూబ్ లో మాత్రం చెప్పలేదు. యూట్యూబ్ లో కేవలం మనకి ఏదైతే అవసరమో దాని గురించి మాత్రమే చెప్తున్నాను, రైట్? అంత టైమే ఉంది కాబట్టి దాని గురించి మాత్రమే చెప్తున్నాను. డెసిమల్స్ లో ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ ఏంటో మనం ఒకసారి చూద్దాం. ఎక్కువగా దీంట్లో సమ్ ఆఫ్ అని, దీంట్లో ఫస్ట్ మోడల్ వచ్చేసరికి నాన్న మీరు క్లియర్ గా చాలా సార్లు చూసే ఉంటారు, సమ్ ఆఫ్ అని మెన్షన్ చేస్తాడు. Sum of 6.06 and 6.006, 66.06 ఇట్లా ఇస్తాడు నాన్న. నెక్స్ట్ అండ్ 6.0066 అని మెన్షన్ చేస్తాడు. సమ్ ఆఫ్ అని ఇలా ఇవ్వచ్చు నాన్న. ఓకే, ఇలా ఇచ్చేస్తే మనం ఏం చేయాలి అప్పుడు? 6.06 పాయింట్ కింద పాయింట్ ఉండేటట్టు చూసుకోవాలి. 6.006 చాలా ఇంపార్టెంట్ నాన్న. 66.06, నెక్స్ట్ 6.000066 కన్నా క్లియర్. ఇప్పుడు మనం యాడ్ చేయాలి కన్నా, ఏమీ లేదు నాన్న. 6 6 + 6 12, next 13, next 1, next 4 6 24, 24, 84, 84.1326 అని ఇచ్చేస్తారు సమ్ ఆఫ్ అంటే. మనం ఇట్లా యాడ్ చేసుకోవాలి, పాయింట్ కింద పాయింట్ మెన్షన్ చేసుకోవాలి. ఎడిషన్ అనే కేటగిరీ. ఇంకొక క్వశ్చన్ చూద్దాం. ఈ క్వశ్చన్ నాన్న డిఫరెంట్ డిఫరెంట్గా ఇద్దాం. 7.04 plus plus 5.26 plus 0.07 plus 82 అని ఇచ్చాడు. ఇలా ఇచ్చాడు కదా. మరి దీన్ని ఎలా చేస్తాం నాన్న? ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకున్నాను, పాయింట్ కింద పాయింట్ ఉండాలి అని చెప్తున్నాను. పాయింట్ కింద పాయింట్ ఉండాలి. మరి పాయింట్ కింద పాయింట్ ఉండాలి అంటే 7.04 రైట్ కన్నా, 5.26, నెక్స్ట్ 0.07, నెక్స్ట్ అందరూ 82 ఇక్కడ వేస్తారు నాన్న. ఎప్పుడైనా సరే అది డెసిమల్ కాకపోతే మనం లెఫ్ట్ సైడ్ వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. పాయింట్ కి లెఫ్ట్ సైడ్ వేసుకోవాలి. 82 పాయింట్ ఏమీ లేవు కాబట్టి 00 నా. క్లియర్ నానా? ఇక్కడ 6 + 4 10, 10 అంటే 17, 17, 2 + 1 అంటే 3 నానా. అలానే ఇక్కడ 7 7 అంటే 14, 94.37 is answer. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా మీకు ఎడిషన్స్ అనే కాన్సెప్ట్ అంటే యాడ్ చేయమంటాడు నాన్న, యాడ్ చేయమంటాడు, సబ్ట్రాక్ట్ చేయమంటాడు, వాడి ఇష్టం అనమాట. ఇప్పుడు ఇంకో క్వశ్చన్ చూద్దాం. అది ఎలాంటిది? ఎడిషన్ సబ్ట్రాక్షన్ రెండు ఉంటాయి. ఎడిషన్ సబ్ట్రాక్షన్ సింప్లిఫై అని అంటాడు.
డెసిమల్స్ లో నుంచి క్వశ్చన్స్ ఇస్తే చాలా చాలా సింపుల్ గా చేయొచ్చు నాన్న. సింప్లిఫై అని ఇచ్చేసి 12.7 minus 5.06 plus 24.8 minus 13.07 అన్నాడు. 13.07 అన్నాడు. మరి ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఏ విధంగా చేయాలి మనం? నేను మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఫస్ట్ ప్లస్ వాల్యూలు కానీ మైనస్ వాల్యూలు కానీ ఒకే చోట రాసుకోవాలి. ప్లస్ వాల్యూ ఎంత? 12.7, రైట్ కన్నా ప్లస్ వాల్యూ. అలానే 24.8 ప్లస్ వాల్యూస్ అన్నిటిని యాడ్ చేయాలి. 7 + 8 ఎంత కన్నా? 7 + 8 15. Next 7, 1 + 4 5, 5 + 2 7, 37, 37.5 వచ్చింది. ఓకే, క్లియర్. ప్లస్లన్నీ యాడ్ చేసాం, రైట్ అనా? అలానే ఇప్పుడు మైనస్లన్నింటినీ యాడ్ చేయాలి. మైనస్ 5.06, అలానే మైనస్ 13.07. 7 + 6 అంటే 13, ఇక్కడ 1 ఉంటుంది నాన్న, 8 ఉంటుంది నాన్న, 1 ఉంటుంది, అంటే మైనస్ 18.13. ఇక్కడ మీరు చూస్తే ప్లస్ మైనస్ తర్వాత సంగతి, 18 పెద్దదా 37 పెద్దదా అంటే 37 పెద్దది కాబట్టి 37.5లో నుంచి ప్లస్ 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 37.5లో నుంచి ఏం సబ్ట్రాక్ట్ చేయాలి? 18.13ని సబ్ట్రాక్ట్ చేయాలి. ఓకే నాన్న, ప్లస్ మైనస్ ఉంది కాబట్టి ఇప్పుడు సబ్ట్రాక్ట్ చేయాలి, గుర్తుపెట్టుకోండి నాన్న. బారోయింగ్ 10, 10లోంచి 3 తీసి ఇక్కడ ఏం లేకపోతే 0 నా. 10లోంచి 3 తీసేస్తే 7, 5లోంచి 1 తీసేస్తే 4, సారీ 4లోంచి 1 తీసేస్తే 3. ఓకేమా, రైట్ పాయింట్. నెక్స్ట్ 7లోంచి 8 తీసేస్తే పోయిద్దామా? 7లోంచి 8 పోదు. బారోయింగ్ 17లోంచి 8 తీస్తే 9, 17లోంచి 8 తీస్తే 9 నానా, ఇక్కడ 2 ఉంటుంది. అంటే నానా 2 2 కదా, 1, సారీ అమ్మా, 19 point, right, 19.37. Point తర్వాత 37, 304, 415 అలా చదవకూడదు. ఓకేనా? పాయింట్ తర్వాత ఉన్నాయి 3/10, 7/100 ఇలా ఉంటాయి కాబట్టి 3 7 అని చదవాలి పాయింట్ తర్వాత. ఈ కాన్సెప్ట్ లో కూడా క్వశ్చన్ అడగటానికి అవకాశాలు చాలా ఉన్నాయి నా. ఓకే రైట్, ప్రీవియస్ ఇయర్లలో ఇలాంటి మోడల్స్ ఎక్కువగా అడిగారు. ఇప్పుడు నెక్స్ట్ కాన్సెప్ట్ చూద్దాం. ఈ నెక్స్ట్ కాన్సెప్ట్ లో అలాంటి ఎడిషన్ ఇంకోటి అడిగారు చూడండి. సింపుల్ గా 1/10 అన్నాడు. మరి 1/10 అంటే ఏం రాసుకోవచ్చు? 1/10 అంటే 0.1 అని రాసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు 11/100 అన్నాడు. 11/100 నేను రాసుకోవచ్చు చెప్పండి నాన్న? 0.11. క్లియర్? అలానే 111/100 అన్న, 1000100 అన్నాడు. ఏం రాసుకోవచ్చు నాన్న? 0.111 అని రాయొచ్చు.
1 0 ఉంది కాబట్టి పాయింట్ తర్వాత ఒక నెంబర్ ఉండాలి. 2 జీరోస్ ఉన్నాయి కాబట్టి పాయింట్ తర్వాత 2 నెంబర్స్ ఉండాలి. 3 జీరోస్ ఉన్నాయి కాబట్టి పాయింట్ తర్వాత 3 నెంబర్స్ ఉండాలి కన్నా. రైట్ నానా? ఇప్పుడు వీటన్నిటిని యాడ్ చేద్దాం. యాడ్ చేస్తే ఎంత చెప్పండి? 1 2 3. Answer equal 0.321.
Option
0.321. Option C is right answer కన్నా. అలానే నెక్స్ట్ క్వశ్చన్ కూడా మనం చేయొచ్చు. ఎప్పుడైతే ఇవి ఒక ఆర్డర్లో ఉన్నాయో 7 అంటే 7, 4/10 అంటే 0.4, 9/100 అంటే 0.09, 8/1000 అంటే 0.008. మొత్తం కలిపితే 8 9 4
4.7.
7.498. 7.498 అంటే option B is right answer కన్నా. ఇలా కూడా ఇస్తాడు మీకు. ఆర్డర్ ఇస్తే చాలు. 1 0 2 0 3 0 ఉంటే అవి 0.498 అవుతాయని చూసుకోవాలి. 7.498. ఇలా ప్రీవియస్ క్వశ్చన్ని చాలా సార్లు చాలా రకాలుగా అడిగాడు. అది మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి కన్నా. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి ఈ మోడల్స్ కూడా మీరు చూస్తే చాలా సార్లు అడిగాడు, చాలా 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 సార్లు అడిగాడు. ఈ క్వశ్చన్ లో 12 1/16 అన్నాడు. నేను ఇది ఎన్నో సార్లు చెప్పాను, కావాలంటే మన వీడియోలు చూడండి. 12 1/16 లో దీన్ని ఎలా రాసుకుంటాము అందరూ చూడాలన్నా. 12 1/16 ఇక్కడ 12 into 16 కొంతమంది చేసుకొని ప్లస్ 1 చేసుకొని బై 16 చేసి డివిజన్ చేస్తారు. ఓకే, దానికంటే బెటర్ గా ఇప్పుడు ఈ 1/16 ని మాత్రమే డివిజన్ చేస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. 1 లో పోదు 16, 0 తీసుకొని పాయింట్ పెట్టారు 0, దీంట్లో కూడా పోదు 0, 0.0. ఇప్పుడు అంటే ఇక్కడ 0 వస్తుంది. 100 లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? 6 టైమ్స్. ఎంతమ్మా? 96. ఇక్కడ 4, 40, 2 టైమ్స్ 32. ఇంకెంత మిగులుతుంది నాన్న ఇక్కడ? 80. ఓకే, ఇక్కడ 80. 80 అంటే ఎన్ని టైమ్స్? 5 టైమ్స్. ఓకే, 80 0 కన్నా. ఇప్పుడు మనకి 1/16 కదా మనం తీసుకుంది. మీకు ఇందాక ఫ్రాక్షన్ లో చెప్పాను 12 1/16 12 ప్లస్ 1/16 గా రాసుకోవచ్చు. అంటే 12 point next 0.625 అంటే 12.625 is answer. Sorry నానా, 12.0625 అంతేనా? 0.0 కదా, 0.0 లేదు నానా, 0.0 0.0625 అంటే ఇక్కడ 12.0625 5. Option is A. Option A is right answer. ఇలా చేస్తాం కన్నా ఇది ఈ వర్షన్ లో చేస్తాం. ఇంకో క్వశ్చన్ చూద్దాం. ఇంకో క్వశ్చన్ కూడా డైరెక్ట్ గా చేసేయచ్చు. అరే 5 1/25 అన్నాడు. అరే ఇలాంటి క్వశ్చన్స్ చాలా సార్లు అడిగారు నాన్న నవోదయకి. 1/25 అన్నాడు. ఏం చేయాలి చెప్పండి? 25 1 లో పోతుందా? పోదు. 0 0 పెట్టదు. దీంట్లో కూడా పోదు. 0 అంటే 0. 4 టైమ్స్ డైరెక్ట్ గా పోతుంది. అంటే 5 point clear. 0.04. Answer ఎంత నాన్న?
5.04.
5.04 is answer.
Option B.
5.04. Option B is right answer కన్నా. అలానే మీరు 16 1/9 చేయండి. ఇదిగో నాన్న ఇక్కడ ఏమేమి ఉన్నాయి చూడండి. 16 1/9 చేయండి, 17 1/35 చేయండి. ఇలాంటి క్వశ్చన్స్ చాలా సార్లు అడిగాడు కాబట్టి మీరు ఒకసారి ఇలాంటి క్వశ్చన్స్ ఒక 10 12 ఇలా చేశారంటే నాన్న ఒకవేళ ఇలాంటి మోడల్ వస్తే వదలదు, రైట్? అందరూ పిల్లలు ఇక్కడే మిస్టేక్ చేస్తారు. 0.0 వస్తుంది, అక్కడ మిస్టేక్ చేస్తారు. అందుకనే కావాలని డివిజన్ ఇస్తారు, రైట్ నా? రైట్. నెక్స్ట్ నా ఇక్కడ నుంచి కొంచెం మోడల్ చేంజ్ అవుతుంది. ఏమీ లేదు నాన్న, ఇక్కడ ప్యాటర్న్ తెలుగు మీడియం వాళ్ళకి సింపుల్ గా అర్థమైపోతుంది. Rasheed spent 35.75 rupees for maths book. Okay, maths book కి ఎంత వాడాడు? 35.75 వాడాడు, right. And 32.60 for science book. Science book ఎంత వాడాడు? 32.60 వాడాడు. Find the total amount spend by Rasheed. మొత్తం ఎంత అమౌంట్ యూజ్ చేశాడు అన్నాడు. అదే ఎడిషన్ ని మ్యాటర్ లో పెట్టి ఇచ్చాడు, అంతే, ఏమీ లేదు. అదే ఎడిషన్ ఏం చేశాడు? మ్యాటర్ లో పెట్టి ఇచ్చాడు. మరి ఇప్పుడు ఏమవుతుంది చెప్పండి నాన్న? 5 అవుతుంది. 7 + 6 అంటే 13 అవుతుంది నాన్న. 3 + 5 అంటే నాన్న, 3 + 5 అంటే ఎంత అవుతుంది నాన్న? 8 అవుతుంది. 3 + 68.35, 68.35. Option B is right answer కన్నా. 68.35. ఇలాంటి చాలా సింపుల్ క్వశ్చన్స్ అడుగుతాడు. ఇది కూడా అంతే నాన్న. Radhika mother gave 10.50 and her father gave 15.80. Find the total amount అన్నాడు. మీరు చేయొచ్చు నాన్న. 10.50 నేమో మదర్ ఇచ్చారంట, ఫాదర్ ఏమో 15.80 ఇచ్చాడంట. అయితే వాటి రెండింటిని యాడ్ చేయమంటున్నాడు. ఇక్కడ ఇలాంటి క్వశ్చన్స్ చాలా మంది పిల్లలు కూడా తప్పు చేసే అవకాశం ఉంది నాన్న. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ సమ్స్ కన్నా నేను చదువుతాను చూడండి ఒకసారి. Ravi purchased 5 kg 400 grams. అరే చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. 5 kgs 400 grams ఇలా రాసుకుంటాం.
బానే ఉంది. దేనికి యూజ్ చేశాడు? రైస్ కొనటానికి యూజ్ చేశాడు, బానే ఉంది. నెక్స్ట్ షుగర్కి ఎంత యూజ్ చేశాడు నాన్న? షుగర్కి వచ్చేసరికి రైస్కి 5 పాయింట్, షుగర్కి వచ్చేసరికి 2 kg 20 grams. చాలా మంది పిల్లలు 2 kg 20 grams అంటే ఇలా వేసేస్తారు, అది మిస్టేక్ అయిపోతుంది. 2 kg 20 grams అంటే ఇలా వేయకూడదు. ఎందుకు అని అంటే ఒక కేజీకి 1000 గ్రామ్స్ ఉంటాయి. ఒక కేజీకి ఎన్ని ఉంటాయి నాన్న? 1000 గ్రామ్స్ ఉంటాయి. ఎన్ని గ్రామ్స్? 1000 గ్రామ్స్ ఉంటాయి. కాబట్టి 3 డిజిట్లు మనం ఫిల్ చేయాలి, 3 ప్లేసులు ఫిల్ చేయాలి. కాబట్టి ఇది 2 kg 20 grams అవ్వదు నాన్న. 2 kg 20 grams అనేది ఇది అవుతుంది నాన్న. 2.020 అయితేనే 20 గ్రామ్స్ అవుతుంది. అలానే ఇదేంటిది నాన్న? షుగరు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి 10 kg 650 grams అట్టా అన్నాడు. ఓకే, 10 kg అట్టా వచ్చేసరికి ఎంత నాన్న? 10 kg 650 grams. ఇది పర్ఫెక్ట్ గానే ఇచ్చాడు. 6. ఫైండ్ the total weight అన్నాడు. మనం రాసుకునే విధానంలో చాలా మంది ఇక్కడ ఈ షుగర్ రాసుకునే దగ్గర మిస్టేక్ చేస్తారు, అందుకనే ఇలాంటి క్వశ్చన్లు ఇచ్చాను. అంటే 0 కన్నా ఇంకోటి 7 కన్నా 4 + 6 అంటే ఎంత కన్నా 10, రైట్? ఇప్పుడు 3 2 + 1 అంటే 3 8 8 1 8 18.070 అంటే 18 kgs. నాన్న ఇక్కడ మిస్ అయింది చూడండి, ఇంకెక్కడన్నా ఏమన్నా మిస్ అయిందా? లేదు. 18 kgs 18 kgs 070 అంటే 18 kgs 70 grams అని వస్తుంది నాన్న. ఆప్షన్లో అక్కడ మిస్ అయింది చూడండి కన్నా. ఓకే, మనం కరెక్ట్ గానే వేసాం. 10 kg 650 grams clear, 2 kg 20 grams clear, 5 kg 400 grams. నాన్న ఇక్కడ ఆప్షన్లో లేదు చూడండి, 18 kgs 70 grams అని వచ్చింది, రైట్? ఈ క్వశ్చన్ ఇలా ఉంది. మరి నెక్స్ట్ క్వశ్చన్ కూడా చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ మీరు చేయటానికి ట్రై చేయండి కన్నా. 4 kg 90 grams అంట, 2 kg 60 grams అంట, 5 kg 300 grams అంట. మొత్తం కలిపి find the weight of the fruits అని మెన్షన్ చేశాడు. దాన్ని మీరు యాడ్ చేయండి. ఇప్పుడు కేజీస్ కాకోకుండా 14th some చూస్తే Samson travelled 5 kilometers 52 meters అన్నాడు. అంటే 5 కిలోమీటర్స్ ని బాగానే రాస్తావు. 52 మీటర్స్ రాసేటప్పుడు డైరెక్ట్ గా 52 వేయకూడదు. ఏం చేయాలి? 052 అని రాయాలి. 5.052. 52 అంటే 5.0. ఎందుకని? ఒక కిలోమీటర్కి 1000 మీటర్స్ ఉంటాయి కాబట్టి చాలా important. 2 kilometers 265, right? 2 kilometers 265. 1 kilometer 30 meters. 1 kilometer 30 meters అంటే ఇదేమో బస్సులో కన్నా, ఇది వచ్చేసరికి ఏంటన్నా బస్సులో, కారులోనైనా, ఇది వచ్చేసరికి ఏంటన్నా వాక్డ్, జస్ట్ వాక్ చేస్తూ చేశాడు. మొత్తం ఎంత అని అన్నాడు. 2 + 5 ఎంత నాన్న?
7,
ఎంత? 7. నెక్స్ట్ ఇక్కడ ఎంత నాన్న?
14, 14,
ఎంతమ్మా? 14. నెక్స్ట్ 3. నెక్స్ట్
8, 8,
మొత్తం కలిపి 8. 8.347 kilometres. 8.347 kilometres అనేవి ఈ రకంగా ట్రావెల్ చేశారు. మీకు ఇక్కడ అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే కేజీస్ ఇచ్చినప్పుడు కానీ కిలోమీటర్స్ ఇచ్చినప్పుడు కానీ అవి 1000 మీటర్స్ ఇంకోటి 1000 గ్రామ్స్ ఉంటాయి కాబట్టి 3 బాక్సులు ఫిల్ చేయాలి. ఈ 3 బాక్సులు ఉండాల్సిందే ఖచ్చితంగా. అది ఒకటి గుర్తుపెట్టుకోండి నాన్న, పాయింట్ తర్వాత 3 బాక్సులు ఉండాలి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి దాన్ని. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Akash bought vegetables weighing 10 kg out of his 3 kg. Yes, అతను కొన్నది మొత్తం ఎంత? 10 kgs. 10 kgs కొనాలని, దాంట్లో 3 kg 500 grams అనేవి ఆనియన్స్ అంట. ఓకే, 2 kg 75 grams. ఎమ్మటే ఏం చేస్తారు? 75 ఇక్కడ ఎట్లా వేయాలి? 2075 అని. రైట్. రెస్ట్ 2 సార్లు పడింది. Okay, and the rest is potato. మిగిలినవన్నీ పొటాటోలు అన్నాడు. ముందు అసలు ఈ రెండు ఎంతో కనుక్కుందాం. అదే మొత్తం వాడు 10 kgs కొనటానికి నిర్ణయించుకున్నాను నాన్న. ఈ 10 kgs లో వాడు ఏం చేశాడు ఇక్కడ? 10 kgs లో 3 kgs 500 grams ఏమో ఆనియన్ కొన్నాడు, 2 kg 75 grams ఏమో టమాటా కొన్నాడు, మిగిలినవి వచ్చేసరికి పొటాటో అంట. అయితే ఇది టమాటో నాన్న, రైట్, ఓకే. వీటిని యాడ్ చేస్తే ఎంత నాన్న? 5 7 5 3 + 2 ఎంత? ఎంతమా? 5. అంటే మొత్తం 5.575 kgs. Option A అని మనోడు చెప్పేశాడు. కానీ వాడు అడిగింది అది కాదు నాన్న. మీరు మిమ్మల్ని మోసం చేసేది వాడు ఎగ్జామినర్ ఇంతే. ఇప్పుడు మీరు ఇక్కడ దా చేశారు, మీకు వచ్చిన ఆన్సర్ వచ్చింది, ఎమ్మటే ఫస్ట్ ఆప్షన్ లో ఉంది, ఎమ్మటే ఆప్షన్ ఏ అని చెప్పేస్తున్నారు. చూడండి, ఆప్షన్ ఏ వాడు అడిగింది ఇదే, రెండింటిని కలిపి ఎంత అని అడుగుతున్నాడా? అడగట్లా. మిగిలినది పొటాటో ఉండిద్దంట. అయితే ఆ పొటాటో ఎన్ని గ్రాములు అంటున్నాడు. ఇవి రెండు కలిపితే ఆనియన్ టమాటా వచ్చేసరికి రెండు కలిపితే 5.575 kgs వచ్చింది. మొత్తం 10 kgs లో నుంచి ఏం తీసేయాలి? 5.575 తీసేయాలి. ఇక్కడ ఏమీ లేకపోతే 0 0 0 అన్నట్టు కన్నా ఎంత వస్తుందన్న? 5 2. ఇక్కడ 9 నుంచి 5 తీసేస్తే 4. ఇక్కడ నాన్న 9 నుంచి 5 తీసేస్తే ఎంతమ్మా? 4. 4.425 kgs. Option B is right answer. Option B is right answer నా. ఇలాంటి క్వశ్చన్స్ ని మాక్సిమం అడగటానికి అవకాశం ఉంటుంది నాన్న. ఇంకొన్ని క్వశ్చన్స్ చూద్దాం, ఎలాంటి క్వశ్చన్స్ ఇస్తాడు అనేది ఇంకొన్ని క్వశ్చన్స్ చూద్దాం నాన్న. రైట్, అండ్ మీకు మల్టిప్లికేషన్స్ తెలిసే ఉంటుంది నాన్న. మల్టిప్లికేషన్స్ కేటగిరీగా నేనేం చెప్పట్లేదు. ఎగ్జాంపుల్ 2.3 into 0.01 into 0.001 అంటున్నాను. దీనికి ఆన్సర్ ఎంత అంటాడు ఒక్కోసారి. ఓకే, నువ్వు ఇక్కడ పాయింట్లు తీసే తర్వాత పాయింట్లు వద్దు. 2.3 అంటే 23, 0.01, 0.01, 123, 23, 23 వచ్చింది. కానీ మల్టిప్లై చేసేటప్పుడు ఒక రూల్, చిన్న రూల్ ఉంటుంది. ఏంటి ఆ రూల్ అంటే, పాయింట్ తర్వాత ఒక నెంబర్ ఉంది, పాయింట్ తర్వాత 2 నెంబర్స్ ఉన్నాయి, పాయింట్ తర్వాత 3 నెంబర్స్ ఉన్నాయి. అంటే మల్టిప్లై చేస్తున్నప్పుడు పాయింట్ తర్వాత మొత్తం ఎన్ని నెంబర్లు ఉన్నాయో చూడండి. అంటే 1 + 2 + 3, మొత్తం పాయింట్ తర్వాత 6 నెంబర్స్ ఉండాలి. అంటే 0.000023 ఇది రావాలి. మల్టిప్లై చేసే కాన్సెప్ట్ ఎలా ఉంటది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకోటి 2.3 into 0.2 into 0.01 అంటున్నా. ఏమా ఇప్పుడు ఎంత వస్తుంది చెప్పండి నాన్న? 2.3 into 0 ఏం నాన్న మీరు 2.3 into 0.2 into 0.01 నాన్న ఇక్కడ చూడండి, 23 into 2 into 1 clear. 23 2 జా 46, 46 into 1 46. Point తర్వాత ఒక నెంబర్, పాయింట్ తర్వాత ఒక నెంబర్, పాయింట్ తర్వాత 2 నెంబర్స్. క్లియర్ నాన్న? పాయింట్ తర్వాత ఎన్ని నెంబర్స్? 4 నెంబర్స్. 0.0046. ఇలా మల్టిప్లై చేయడం, ఇలా ఒక 50 సమ్స్ మీరు చేస్తే గానీ మీకు అర్థం కాదు. మినిమం ఒక 50 సమ్స్ చేస్తే గానీ మీకు ఒక అవగాహన అనేది రాదు. రైట్? ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆ డోర్ సరిగా. నెక్స్ట్ క్వశ్చన్ ఆన్ డివైడింగ్ ఎట్లా ఇచ్చాను నాన్న క్వశ్చన్ చూడండి. ఆన్ డివైడింగ్ ఒక ప్రీవియస్ క్వశ్చన్ నాన్న, 4.239 4.239 by 0.9 అని ఇచ్చాడు. We get అన్నాడు. యాక్చువల్గా ఆప్షన్లో చూసి పెట్టేసేయచ్చు నాన్న, కానీ మనం డైరెక్ట్గా చేయొచ్చు. 4.239 by 0.9 అన్నప్పుడు నాన్న ముందు నువ్వు డివిజన్ చెయ్యి, క్యాన్సిల్ చెయ్యి, పాయింట్లు వదిలేసేయి, పాయింట్ల తర్వాత అనవసరం మనకి. 942లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది?
942లో 4 36. ఓకే, ఇంకా 63 మిగులుతుంది. 63లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? 7 టైమ్స్. 9లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? 1 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. రైట్. ఇప్పుడు మనకి 471 అనేది ఉంటుంది. రైట్. పాయింట్ తర్వాత 3 నెంబర్స్, పాయింట్ తర్వాత 1 నెంబర్. బాగా గుర్తుపెట్టుకోండి. పాయింట్ తర్వాత 3, పాయింట్ తర్వాత 1 ఉంటే అది డివైడెడ్ బై లో ఉంటే ఎప్పుడైనా సరే 3 - 1 చెయ్యండి. అంటే పాయింట్ తర్వాత మొత్తం 2 నెంబర్లు ఉండాలి కాబట్టి 4.71, 4.71. ఇలాంటి క్వశ్చన్స్ కూడా అడుగుతున్నాను నాన్న, ఒక్కసారి మీరు గమనించండి. ఇలాంటివే మళ్ళీ ఇంకొంచెం డిఫరెంట్ గా అడుగుతున్నాడు. అవి ఏంటి అంటే నాన్న ఒకసారి చూద్దాం. ఆప్షన్స్ తో సహా ఇస్తాను. Given 154 into 18 equal 2772 అని ఇచ్చాడు. Then what is the value of, then what is the value of, what is the value of 27.72 divided by 1.8 అన్నాడు. ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువగా ఇస్తున్నాడు, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి నాన్న. ఓకే, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అరే ఇప్పుడు వాడిచ్చిన లెక్క ప్రకారం అయితే 154 into 18 equal 2772. మనల్ని అడిగింది ఏంటి? 27.72 divided by 1/8 అన్నాడు. 1.8 అన్నాడు. నువ్వు ఫస్ట్ వాడు ఇచ్చిన లెక్కను రాద్దాం. 154 ఇంటూలో ఉన్న 18 ఈక్వల్ టు అవతలకి వెళ్తే ఏమవుతుంది కన్నా బై అవుతుంది, అంటే 18. యాక్చువల్గా పాయింట్లు లేకుండా ఉంటే, మా అందరూ చూడాలి, పాయింట్లు లేకుండా ఉంటే ఇది 2770లో 154 టైమ్స్ క్యాన్సిల్ అయిందంట. వాడే ఇచ్చాడు ఆన్సర్, వాడే ఇచ్చాడు. కానీ పిల్లల్ని కన్ఫ్యూజ్ చేయడం కోసం ఇక్కడ ఒక పాయింట్ పెట్టాడు. వాడు అడిగింది ఏంటి? పాయింట్. ఇక్కడ ఒక పాయింట్ పెట్టాడు. పాయింట్ న్యూమినేటర్ లో రెండు ఉన్నాయి పాయింట్లు, పాయింట్ తర్వాత ఒక నెంబర్ ఉంది. నేనేమని చెప్పాను? 2 - 1 చేస్తే పాయింట్ తర్వాత ఒక నెంబర్ ఉండాలి. అంటే 154 కాస్త ఆన్సర్ ఏమవుతుంది? 15.4 అవుతుంది. 15.4 అవుతుంది. ఇలా కొంచెం ఆలోచించండి. ఇది అమ్మటే ఇమీడియట్లీగా రాదు. నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు చూసిన తర్వాత, నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇలాంటి క్వశ్చన్ని మీరు చేసిన తర్వాత మాత్రమే ఈ కాన్సెప్ట్ అర్థమవుద్ది నాకు. రైట్. ఇంకో క్వశ్చన్ చూద్దాం. ఇలాంటి క్వశ్చనే ఇంకొకటి చూద్దాం, ఎలా ఉంది ఏంటి అనేది. సింప్లీ కాకోకుండా సూర్య పచాసుడు అవన్నీ చెప్పాను. ఇఫ్ ఇంకొక క్వశ్చన్, ఇలాంటి క్వశ్చన్ చెప్తే క్లారిటీ వచ్చేస్తుంది. If 4854.3 divided by 3.3 equal 41471. Okay, ఎలాంటి పాయింట్ లేదు. Then 48.543, 48.543 divided by 33 is equal to అన్నాడు. ఆప్షన్ ఏ నానా, ఆప్షన్ ఏ 1.471 అన్నాడు. ఆప్షన్ బి 14.71 అన్నాడు. ఆప్షన్ సి 147.1 అన్నాడు. ఆప్షన్ డి 0.147, 0.1471 అన్నాడు. ఇలా క్వశ్చన్లు ఇచ్చినప్పుడు మనం ఏం చేస్తాం? ఈ రకంగా క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు మనం అసలు ఏం చేస్తాం చూద్దాం. ఇక్కడ నాన్న మీరు గమనించండి క్లియర్గా, పాయింట్ పక్కన 3 ఉంది, పాయింట్ పక్కన 3 ఉంది కాబట్టి వాడు యావరేజ్ చూసుకుంటే 54.3 అన్నాడు అండ్ 3.3 అన్నాడు, ఈక్వల్ 1471. పాయింట్ పక్కన ఒకటి ఉంది, పాయింట్ పక్కన ఒకటి ఉంది, అంటే 1 - 1. పాయింట్ పక్కన ఏమీ ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి ఇది ఆన్సర్ వచ్చింది కన్నా. ఓకే, కానీ వాడు అడిగింది మనల్ని అది కాదు కదా. ఏం అడిగాడు? 48.543 బై 33 అన్నాడు. అరే చూడండి నాన్న, పాయింట్ తర్వాత 3 నెంబర్స్ ఉన్నాయి, పాయింట్ తర్వాత అసలు ఎలాంటి నెంబర్స్ లేదు. అంటే మనకు వచ్చే ఆన్సర్ కూడా పాయింట్ తర్వాత 3 నెంబర్స్ ఉండాలి. ఆన్సర్ 1471 అని తెలుసు, కానీ పాయింట్ తర్వాత 3 నెంబర్స్ ఉండాలి కాబట్టి 1.471. Option A is answer. Option A is answer. ఇలాంటి క్వశ్చన్స్ మీరు చేయండి నాన్న, ఖచ్చితంగా మీకు ఇలాంటి మోడల్స్లో 100కి 100% డెసిమల్స్లో ఏవైతే అడగాలనుకుంటాడో అవి ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతాడు. కాబట్టి మీరు ఈ మోడల్స్ చేసిన తర్వాత మాత్రమే డెసిమల్స్లో ఇంకేమన్నా క్వశ్చన్స్ ఉంటే చూడండి, కానీ ఈ మోడల్స్ చేయకోకుండా వేరే మోడల్స్ అసలు టచ్ చేయొద్దు. Thank you, thank you so much. మళ్ళీ మనం వేరే చాప్టర్తో మీ ముందు కలవటం జరుగుతుంది. బాయ్.